కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, హల్లెలూయా. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము తొమ్మిదవ వచనం. భక్తిహీనుల మార్గము యెహోవాకు హేయము, నీతిని అనుసరించు వానిని ఆయన ప్రేమించును. ఆమెన్, హల్లెలూయా. ఈ విశ్రాంతి దినమున ప్రతి ఒక్కరూ దేవుని ఆలయానికి పెందలకడనే లేచి ఆయనను స్తుతించి ఆరాధింపదగిన రోజు. వాక్యము ద్వారా తెలియజేసిన విధముగా దేవుని ఎరుగని వారు భక్తిహీనులు, వీరికి దేవుని భయము ఉండదు. వారి ఇష్టానుసారంగా తిరిగేవారు, చెడ్డ మార్గములలో పయనించేవారు, అసహ్య కార్యములు చేసేవారు, మోసకారులు, గర్విష్ఠులు. వీరి మార్గములు, వీరు చేసే కార్యములన్నీ దేవునికి విరోధమైనవి. దేవుణ్ణి దుఃఖపరిచే కార్యములు, వేదనకు గురిచేసే కార్యములు, వీరు చేసే కార్యములు దేవునికి ఇష్టము కానివి. దేవుని వాక్యమును విని ఆయన యందు నమ్మికయుంచి ఆయన చిత్త ప్రకారము వాక్యానుసారంగా యథార్థముగా నీతిగా నడుచుకునేవారు అంటే దేవునికి చాలా ఇష్టం. వీరి పట్ల ఆయన ప్రేమ కలిగి ఉంటారు, ఆదరిస్తారు, చేరదీస్తారు, కృప చూపిస్తారు. దేవుడు ప్రేమించే వారిని వారి హృదయ వాంఛలు తీరుస్తారు, కష్టములలో ఆదుకుంటారు, వారికి అండగా నిలుస్తారు. కావున ప్రియ సహోదర సహోదరి, ప్రతి ఒక్కరూ మారు మనసు పొందాలి, దేవుని వాక్యము దగ్గరకు రావాలి. ప్రసంగి గారు తెలియజేసిన విధముగా వ్యర్థము వ్యర్థము సూర్యుని క్రింద నరుడు పడుచుండు పాట్లు అన్నీ వ్యర్థమని తెలియజేసి ఉన్నారు. ప్రతి ఒక్కరూ మారు మనసు పొందాలి, రక్షింపబడాలి, వాక్యమును అనుసరించి దేవుని మార్గములో నడవాలి, దేవుని నమ్ముకోవాలి. ఏ ఒక్కరూ నశించిపోవుట దేవునికి ఇష్టము లేదు. కావున ప్రియ సహోదర సహోదరి, దేవునికి విరోధమైనవి మనలో ఏమైనా దాగి ఉన్నాయేమో ఒక్కసారి పరీక్షించుకుందాం. దేవునికి విరోధమైన కార్యములన్నిటినీ వదిలిపెట్టి దేవుని మార్గములో, అనగా నీతి మార్గములో, యథార్థమైన మార్గములో, సత్యమైన మార్గములో మనము నడుచుకున్నప్పుడు ఆ దేవాది దేవుడు మనలను ప్రేమిస్తారు, ఆదరిస్తారు, కృప చూపిస్తారు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాం తండ్రి. మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, యేసయ్య సర్వాధికారివి, మీకు స్తోత్రములు. ఈ వేకువన లేచి ఈ విశ్రాంతి దినమున ఆచరించడానికి సిద్ధపడుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మీ యొక్క వాక్యమును విని మిమ్మలను అంగీకరించిన ప్రియ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే బిడ్డలు మీ వాక్యమును వినక లోకము తట్టు పాపము తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మీ యొక్క వాక్యమును విని మారు మనసు పొంది రక్షింపబడి మిమ్మలను స్తుతించి ఆరాధించి కృప దయచేయండి. వాక్యము ద్వారా తెలియజేసిన విధముగా భక్తిహీనుల మార్గము దేవునికి ఇష్టము కాదని మరియు నీతిమంతుల మార్గము దేవునికి ఇష్టమని వాక్యం ద్వారా తెలియజేసినందుకు మీకు స్తోత్రములు. మరియు నీతిమంతులను దేవుడు ప్రేమించును అని వాక్యం ద్వారా తెలియజేసినందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగము లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండులాగున మీ కృప ఉంచండి. సొంత గృహము లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని బిడ్డలకు సొంత వాహనము దయచేయండి. వ్యాధిగ్రస్తులను బాగు చేయండి, స్వస్థపరచండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. శారీరక బాధలతో బాధపడే వారి శరీరంలో ఎక్కడ ఎటువంటి బలహీనత ఉన్నా యేసు నామంలో ఇప్పుడే వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. వికలాంగులను కాపాడండి. వారికి సాటి అయిన సహాయకులను నియమించండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మిమ్మలను స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేయండి. కారుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. రైళ్లలో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఓడల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. విమానాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభువైన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.